అన్వర్, వంద మంది పనోళ్ళని ఒక బుల్డోజర్ని ఆలయం దగ్గర తీసురా, దాన్ని పడగొట్టాలి.
అయ్యా,
అరే రాముడు,
అబ్బాయి పెళ్ళైనంత వరకు ఆగమన్నారు, ఆగాను. ఇప్పుడు ఆగే ప్రసక్తే లేదు.
దేవుడి జోలికెళ్తే మహా పాపం రా.
దేవుడా? వాడి పేరేంటి?
శివుడు.
మరి బ్రహ్మ, విష్ణు, రాముడు, కృష్ణుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి, సరస్వతి, పార్వతి,
వాళ్ళు దేవుళ్ళే,
అల్లా, క్రీస్తు,
వాళ్ళు దేవుళ్ళే.
వీళ్ళల్లో ఎవరు గొప్ప
వాళ్ళ వాళ్ళ నమ్మకాలను బట్టి వాళ్ళ దేవుడే గొప్ప అంటారు
అని సరిపెట్టుకోవట్లేదు వాళ్ళు. మా దేవుడు గొప్ప, మా మతం గొప్ప అని చెప్పి ఒకరికొకళ్ళు నరుక్కు చేస్తున్నారు. అసలు దేవుడు అనేవాడు ఉంటే కొంతమందికి అన్నం ఎందుకు దొరకటం లేదు? ఆ? కొంతమంది చిన్నతనంలోనే వెధవరాళ్ళు ఎందుకు అవుతున్నారు? అసలు దేవుడు అనేవాడు ఉంటే కొంతమందికి అన్నం ఎందుకు దొరకడం లేదు? కొంతమంది చిన్నతనంలోనే వెధవరాళ్ళు ఎందుకు అవుతున్నారు? కొంతమంది పసితనంలోనే తల్లిదండ్రుల్ని ఎందుకు పోగొట్టుకుంటున్నారు?
అది వాళ్ళ కర్మ,
కర్మ అంటే
వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్న పాపం.
ఆ పాపం నుంచి మీ దేవుడు కూడా రక్షించలేడా?
రక్షించలేడు.
అలాంటప్పుడు మీ దేవుడికి గుళ్ళు ఎందుకు, గోపురాలు ఎందుకు? కన్న బిడ్డల్ని సరిగ్గా చూడలేని వాడు తండ్రి కాదు, అందరికీ అన్నం పెట్టలేని వాడు దేవుడు కాదు. వెంకన్న, నువ్వు సద్బ్రాహ్మణుడివి, వేదాలు చదివావు, మంత్రాలు చదివావు, ఉపనిషత్తులు చదివావు, కానీ నేనేది చదువుకోలేదు. దేవుడు ఎలా ఉంటాడో కూడా నాకు తెలియదు. ఎలా ఉంటాడో చెప్పు.
దేవుడు నిరాకారుడు, దేవుడు రూపమే లేదు.
అలాంటప్పుడు గుళ్ళెందుకు, గోపురాలు ఎందుకు, అందులో విగ్రహాలు ఎందుకు? నేను చెప్పనా? గాలి దేవుడు, అది పీల్చకపోతే మనం చచ్చిపోతాం. నీళ్లు దేవుడే, అది తాగకపోతే మనం బతకలేము. భూమి దేవుడు, అన్నం లేకపోతే బతకలేము. తల్లిదండ్రులు దేవుళ్ళు, ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేము. అర్థమైందా అందరికీ? చదువు చెప్పిన గురువు దేవుడు మనకి, వాళ్ళు లేకపోతే మనకు చదువు లేదు. కష్టంలో నష్టంలో ప్రతి దాంట్లో ఉండేది స్నేహితుడు, వాడు దేవుడు. అది నువ్వే నాకు అది. అంతేగాని గుళ్ళు గోపురాలు వాళ్ళు కాదు దేవుళ్ళు. అర్థమైందా? అది గుర్తు పెట్టుకో.
గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా?
తెచ్చా పదహారు వేల మంది గోపికలతో సరసం, నలభై మంది పిల్లలతోనేమో సంసారం. వాడు గీసిన గీత మన తలరాత.
మెట్లెక్కి మెక్కే వాళ్ళంత పిచ్చి వాళ్ళ, పొరులు దండలు పెట్టే వాళ్ళ అమాయకుల, నైవేద్యం పెట్టి కోరికలు అడిగే వాళ్ళంత మూర్ఖుల.
నైవేద్యం పెడతారంటున్నావు కదా, ఎందుకు పెడుతున్నారో తెలుసా? ఆ దేవుడి పేరు మీద వీళ్ళు తినటానికి ఆ పులిహోర, దద్దోజనం, ఆ కొబ్బరి మొక్కలు ఇవన్నీ వీళ్ళు తినటానికి. అదే కనుక దేవుడు తింటాడని తెలిస్తే వీళ్ళు కొబ్బరి ముక్క కాదు కదా, ఒక ఇత్తనం కూడా ఏరుశనగ గింజ కూడా పెట్టరు. అర్థమైందా? అది గుండు గీయించుకుంటారు అంటున్నావు కదా, ఆ గుండు ఎందుకు గీయించుకుంటారంటే తల మీద ఎంటికలు వస్తాయని, తర్వాత ఎట్టగో వస్తాయి అని చెప్పి గీయించుకుంటున్నారు. అదే కనుక గుండు గీయించుకుంటే ఎంటికలు రావు అనుకున్నారనుకో, ఒక్కడు కూడా ఒక్కడు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి గుండు గీయించుకోడు. ఏయ్, నేనేనాడు పాపాలనేది చేయలా, ఎప్పుడు చేయను కూడా. అలాంటప్పుడు నేను దేవుడికి ఎందుకు భయపడాలి? ఆ ఎందుకు భయపడాలి? నేను భయపడాల్సిన అవసరం లేదు. వింటున్నావా? ఆ పాపాలు చేసే వాళ్ళే దేవుడికి భయపడాలి. అది అర్థమైందా? ఇప్పుడన్నా అర్థం చేసుకో. అది ఇవాళ వరకు ఏ తప్పు చేయలేదురా నేను. రేపటి గురించి భయపడాల్సిన పని లేదు నాకు. ఏయ్, దేవుడు ఉన్నాడు అని నువ్వెంత నమ్ముతావో నేను నా మనస్సాక్షిని నమ్ముతా. అంత నమ్మకం నాకు. అర్థమైందా? దేవుణ్ణి నేను నమ్మను. నా మనస్సాక్షి తప్పు చేయలేదు అనుకొని నేనుంటా, తప్పు చేయను కూడా. ఏయ్, నేను నా పొలంలోకి వెళ్తా, గుడిని పాలకొడతా. ఏంటి ఎవరేం చేస్తారో నేను చూస్తాను.
అరే రాముడు, అరే రాముడు, రాముడు తప్పు చేస్తున్నారా? రాముడు, రాముడు.